అంబేద్కర్ అవపడితే ఇంకోటి డాక్టర్ రాజన్న ఇక్కడ అవపడుతుండు. ఎందుకంటే పోలిక చూడండి, ఆయన డాక్టరే, ఇక్కడ డాక్టరే. డాక్టర్ గా వారెంతో కష్టపడితే గానీ పిహెచ్డి చేయలేదు, వీరెంతో కష్టపడితే గానీ ఒక డాక్టర్ కాలేదు. ఒక దళిత కుటుంబంలో పుట్టి స్టేజ్ మీద ప్రతి ఒక్కరు ఆలోచించాలి, how powerful is Rajanna, how powerful is Rajanna అంటే ఒక దళిత కుటుంబంలో పుట్టి, ఒక సామాన్యమైన దళిత కుటుంబంలో పుట్టినప్పటికీ ఒక డాక్టర్ చదువుడు అన్నదే ఫస్ట్ అచీవ్మెంట్. ఒక మెడిసిన్ చదవాలంటే ఈ నియోజకవర్గంలో ఎంతమంది డాక్టర్లు అవుతారు రాజన్నప్పుడు అంటే చదువులో ఫస్ట్ మెరిట్ స్టూడెంట్ అయితేనే అదొక పెద్ద అచీవ్మెంట్. ఒక డాక్టర్ చదువుడు అంటే అదొక పెద్ద అచీవ్మెంట్ దళిత కుటుంబంలో. అది కూడా కాకుండా డాక్టర్ చదివిన తర్వాత ఏం చేసిండు, ప్రాక్టీస్ పెట్టుకొని ప్రాక్టీస్ లలో కూడా నెంబర్ 1, నెంబర్ 1 పిల్లల డాక్టర్ అనిపించుకున్నాడు డాక్టర్ రాజన్న. నేను ఎప్పుడు చెప్తుంటా ప్రతి దాంట్లో ఫస్ట్, ఫస్ట్, ఫస్ట్ అని. ఈ రోజు ఒక డాక్టర్ గా కూడా విజయాలు సాధించారు. తర్వాత ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అవ్వడానికి డాక్టర్ అంబేద్కర్ గారుని కూడా రాజకీయంలోకి రానియలే. ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు రాజకీయంలోకి రానియలే. ఎక్కడైనా తెలివికల్లోనే తొక్కుతారు, అది కింది కులాల వాళ్ళనైతే ఇంకా ఎక్కువ తొక్కుతారు. రాజన్న ఈ స్టేజ్ లో ఈ రోజు ఉన్నాడు అంటే ఎంత మంది రాక్షసులతో కొట్లాడినరో మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఎంత మంది ఆయనను హింస పెట్టినరో మీరు ఒకసారి ఆలోచించాలి. అయినప్పటికీ కూడా ఎన్ని హింసలకైనా ఎన్ని అవమానాలకైనా గురైనప్పటికీ కూడా డాక్టర్ రాజన్న అనుకున్నది ఎమ్మెల్యే కావాలనుకుని ఎమ్మెల్యే అయ్యిండు. ప్రజలు తనను ఎమ్మెల్యేగా చూడాలనుకున్నారు, ఆ ప్రజల కలను నెరవేర్చిండు. నాలుగు సార్ల వరుసగా గెలిచిండు. అంతే నాన్న, నాలుగు సార్లు గెలిచిండు. ఉత్తగా రాజన్న ఏంటంటే బిఆర్ అంబేద్కర్ గారితో కంపేర్ చేస్తున్నా అని నేను చెప్తున్నా కదా, ఎవరైనా బయట నేను మాట్లాడిన తర్వాత అనొచ్చు ఎవడన్నా, ఏ అట్టెట్లా కంపేర్ చేసిండు, అట్టెట్ట కాదురా, ఒక్కొక్కరికి చెప్తున్నా. TV9 డిబేట్కి వస్తావా, TV5 డిబేట్కి వస్తావా? రాజన్నను డాక్టర్ అంబేద్కర్ తో కంపేర్ చేసిన అంటే నేను రాజన్న ఏం చేసిండు, ఆయన బిఆర్ అంబేద్కర్ గా డాక్టర్ గా అయితే రాజన్న డాక్టర్ అయిండు. ఆయన బిఆర్ అంబేద్కర్ గా ఎంత కష్టపడ్డాడో అన్ని కష్టాలు మా రాజన్న పడ్డాడు. కాబట్టి వారు రాజకీయంలోకి వచ్చి గెలవడానికి ఎన్ని కష్టాలు పడ్డారో రాజన్న కూడా అన్ని కష్టాలు పడ్డాడు.
జై భీమ్! జై భీమ్, జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్, జై భీమ్!
ఒక దళితుడికి అసలైన మర్యాద ఎప్పుడు ఉంటదంటే, ఒక దళితుడికి అసలైన మర్యాద ఎప్పుడు ఉంటదంటే, ఒక రెడ్డి బిడ్డ, ఒక దొర బిడ్డ సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు.
ఇది ఉండాలి, ఇది ఉండాలి. ఒక దళితుడిని మర్యాద చేయాలంటే ఇలా చేయాలి, ఇలా చేయాల్సింది. రైతుని రాజుని చేస్తాం, రాజుని చేస్తాం, దళితుని ఎక్కడో వస్తామంటే ఆ దళితుని కోసం పాదాభివందనం చేస్తున్న మనోజ్ రెడ్డిని చూడండి రా. ఇది రా దళితులకు ఇచ్చే మర్యాద.
జై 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 భీమ్!
అంబేద్కర్ అవపడితే ఇంకోటి డాక్టర్ రాజన్న ఇక్కడ అవపడుతుండు. ఎందుకంటే పోలిక చూడండి, అయినా డాక్టరే, ఇక్కడ డాక్టరే. డాక్టర్ గా వారెంతో కష్టపడితే గానీ పిహెచ్డి చేయలేదు, వీరెంతో కష్టపడితే గానీ ఒక డాక్టర్ కాలేదు. ఒక దళిత కుటుంబంలో పుట్టి స్టేజ్ మీద ప్రతి ఒక్కరు ఆలోచించాలి, how powerful is Rajanna, how powerful is Rajanna అంటే ఒక దళిత కుటుంబంలో పుట్టి, ఒక సామాన్యమైన దళిత కుటుంబంలో పుట్టినప్పటికీ ఒక డాక్టర్ చదువుడు అన్నదే ఫస్ట్ అచీవ్మెంట్. ఒక మెడిసిన్ చదవాలంటే ఈ నియోజకవర్గంలో ఎంతమంది డాక్టర్లు అవుతారు రాజన్నప్పుడు అంటే చదువులో ఫస్ట్ మెరిట్ స్టూడెంట్ అయితేనే అదొక పెద్ద అచీవ్మెంట్. ఒక డాక్టర్ చదువుడు అంటే అదొక పెద్ద అచీవ్మెంట్ దళిత కుటుంబంలో. అది కూడా కాకుండా డాక్టర్ చదివిన తర్వాత ఏం చేసిండు, ప్రాక్టీస్ పెట్టుకొని ప్రాక్టీస్ లలో కూడా నెంబర్ 1, నెంబర్ 1 పిల్లల డాక్టర్ అనిపించుకున్నాడు డాక్టర్ రాజన్న. నేను ఎప్పుడు చెప్తుంటా ప్రతి దాంట్లో ఫస్ట్, ఫస్ట్, ఫస్ట్ అని. ఈ రోజు ఒక డాక్టర్ గా కూడా విజయాలు సాధించిన తర్వాత ఒక ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అవ్వడానికి డాక్టర్ అంబేద్కర్ గారుని కూడా రాజకీయంలోకి రానియలే. ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు రాజకీయంలోకి రానియలే. ఎక్కడైనా తెలివికల్లోని తొక్కుతారు, అది కింది కులాల వాళ్ళనైతే ఇంకా ఎక్కువ తొక్కుతారు. రాజన్న ఈ స్టేజ్ లో ఈ రోజు ఉన్నాడు అంటే ఎంత మంది రాక్షసులతో కొట్లాడినరో మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఎంత మంది ఆయనను హింస పెట్టినరో మీరు ఒకసారి ఆలోచించాలి. అయినప్పటికీ కూడా ఎన్ని హింసలకైనా, ఎన్ని అవమానాలకైనా గురైనప్పటికీ కూడా డాక్టర్ రాజన్న అనుకున్నది ఎమ్మెల్యే కావాలనుకుని ఎమ్మెల్యే అయ్యిండు. ప్రజలు తనను ఎమ్మెల్యేగా చూడాలనుకున్నారు. ఆ ప్రజల కలను నెరవేర్చిండు. నాలుగు సార్ల వరుసగా గెలిచిండు. అంతే నాన్న, నాలుగు సార్లు గెలిచిండు. ఉత్తగా రాజన్న ఏంటంటే బిఆర్ అంబేద్కర్ గారితో కంపేర్ చేస్తున్నా అని నేను చెప్తున్నా కదా, ఎవరన్నా బయట నేను మాట్లాడిన తర్వాత అనొచ్చు ఎవడన్నా, ఏ అట్టెట్ట కంపేర్ చేసిండు, అట్టెట్ట కాదురా, ఒక్కొక్కరికి చెప్తున్నా. TV9 డిబేట్కి వస్తావా, TV5 డిబేట్కి వస్తావా? రాజన్నను డాక్టర్ అంబేద్కర్ తో కంపేర్ చేసిన అంటే నేను రాజన్న ఏం చేసిండు, ఆయన బిఆర్ అంబేద్కర్ గా డాక్టర్ గా అయితే రాజన్న డాక్టర్ అయిండు. ఆయన బిఆర్ అంబేద్కర్ గా ఎంత కష్టపడ్డాడో అన్ని కష్టాలు మా రాజన్న పడ్డాడు. కాబట్టి వారు రాజకీయంలోకి వచ్చి గెలవడానికి ఎన్ని కష్టాలు పడ్డారో రాజన్న కూడా అన్ని కష్టాలు పడ్డాడు.
జై భీమ్! జై భీమ్, జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్!
ఒక దళితుడికి అసలైన మర్యాద ఎప్పుడు ఉంటదంటే, ఒక దళితుడికి అసలైన మర్యాద ఎప్పుడు ఉంటదంటే, ఒక రెడ్డి బిడ్డ, ఒక దొర బిడ్డ సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు. ఇది ఉండాలి, ఇది ఉండాలి. ఒక దళితుడిని మర్యాద చేయాలంటే ఇలా చేయాలి, ఇలా చేయాల్సింది. రైతుని రాజుని చేస్తాం, రాజుని చేస్తాం, దళితుని ఎక్కడో వస్తామంటే ఆ దళితుని కోసం పాదాభివందనం చేస్తున్న మనోజ్ రెడ్డిని చూడండి రా. ఇది రా దళితులకు ఇచ్చే మర్యాద.
జై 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 భీమ్!